Korutla Yakinpur గ్రామంలో అప్పటి గ్రామ పంచాయతీలో ఉన్నప్పుడే మా గ్రామం అభివృద్ధి జరిగింది. ఎప్పుడైతే మున్సిపల్లో విలీనం చేశారో అప్పటి నుండి గ్రామంలో ఎలాంటి పనులను చేయడం లేదు. మున్సిపల్ కార్మికుల దృష్టికి తీసుకువెళ్ళినప్పటికీ, మున్సిపల్ అధికారి కమిషనర్ దృష్టికి తీసుకువెళ్ళినప్పటికీ కూడా యకీన్పూర్ మా గ్రామంలో డ్రైనేజ్ మరియు మురికి పనులను చేయడం లేదు, నిర్లక్ష్యమే చేస్తున్నారు. ఆరు నెలల నుండి మున్సిపల్ కమిషనర్ దృష్టికి తీసుకువెళ్ళినప్పటికి కూడా మా గ్రామంలో పనులను చేయడం లేదంటూ గ్రామస్తుల ఆవేదన వ్యక్తం చేశారు. Police Nazar News division cameraman M D Sadiq.
మాది కోరుట్లలో కొత్తగా విలీనమైన యకీన్పూర్ గ్రామం అండి. నీ రోడ్డు పక్కనే డ్రైనేజ్ అనేది నిర్మించి రెండు సంవత్సరాల దగ్గరకు వస్తుంది. దీనికంటూ అటు సైడ్ క్లోజ్ చేసేసారు, ఇటు వాటర్ అనేది పోవు. రెండు సంవత్సరాల నుంచి నిలువున్న నీరు ఇట్నే ఉంది. దీని పరిస్థితి చూడండి. ఈ దోమలతో ఎంతో ఇబ్బంది అవుతుందని కమిషనర్ గారికి వాళ్ళకు ఎన్నోసార్లు పలుమార్లు చెప్పినా ఎవరు పట్టించుకోవడం లేదు. ఇదే విధంగా ఇంకోటి ఏంటంటే ఈ చెట్లు అనేటి అటుపక్క ఎవరైతే క్లీన్ చేస్తున్నారో వాళ్ళు ఇటుపక్క క్లీన్ చేయడం లేదు. మరి అది కమిషనర్ గారు చేయకద్దన్నారా, మరి వీళ్ళు ఎందుకు చేస్తలేరనేది తెలియదు. చూడండి, ఇది రెండు సంవత్సరాల నుంచి ఇది ఇది ఇలానే ఉంది. ఈ వాటర్ అనేది ఎటు పోదు. కమిషనర్ గారికి చెప్తే దాన్ని చేపిస్తాను బాబు అని చెప్పి వారు మాటిచ్చి కూడా ఆరు నెలలకు పైగా అవుతుంది. మా పరిస్థితి ఇలానే ఉంది. దయచేసి ఇప్పటికైనా కానీ కమిషనర్ గారు స్పందించి దీనికి తగిన పరిష్కారం చూపించాలని కోరుతున్నాను.
మాది యకీన్పూర్ గ్రామము, కొట్ల విలీనమైన యకీన్పూర్ గ్రామంలో మా రోడ్ల పరిస్థితి ఇది. మా రోడ్లను పట్టించుకున్న నాదుడు లేదు. మున్సిపల్ కలిసి ఇన్ని రోజులు అయ్యాయి. మరి గ్రామ పంచాయతీకి ఉన్నప్పుడే ఇంత మంచిగా నీట్గా ఉండే, ఇప్పుడు మున్సిపల్ కలిసి ఇంత హీనంగా తయారైంది. దీన్ని పట్టించుకున్న నాదుడు లేదు. కమిషనర్కు మొన్న పదిహేను రోజుల కిందట పోయి కూడా కంప్లైంట్ ఇచ్చినాము. ఇట్లా మా రోడ్లు ఇట్లా ఉన్నాయని చెప్పినా కానీ ఎవరు కూడా ఇప్పటికి మున్సిపల్ కార్మికులు కానీ ఎవరు కానీ ఇక్కడికి వచ్చింది లేదు. ఇక్కడికి దోమలు ఉన్నా కానీ దోమల మందు బండి వస్తలేదు, కచరా బండి వస్తలేదు, ఏం వస్తలేవు. ఇక మా అభివృద్ధి ఈ విధంగా ఉంది, మా వార్డు అభివృద్ధి. ఈ అభివృద్ధిని పట్టించుకొని తొందరగా ఇది కొద్దిగా ఈ దోమలకు మేము భరించలేకపోతున్నాం. ఇక్కడ మొరం పోసా ఏదైనా పోసి కొద్దిగా క్లియర్ చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం.